హైదరాబాద్ లో జరిగిన రావి నారాయణ రెడ్డి జాతీయ అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమంలో జస్టిస్ సుదర్శన్ రెడ్డి హేట్ స్పీచ్ పై హితబోధ చేసిన కొద్ది నిమిషాలు కూడా గడవక ముందే అదే వేదికపై రేవంత్ రెడ్డి తన అసలు స్వభావాన్ని తన మాటల ద్వారానే బట్టబయలు చేసుకున్నారని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎల్పీ ఉపనేత ఓ harish rao ధ్వజమెత్తారు.
హేట్ స్పీచ్ పై ఉపన్యాసం ముగియకముందే రేవంత్ రెడ్డి హేట్ స్పీచ్ కు లైవ్ డెమో ఇచ్చారు. కేసీఆర్ పై కడుపులో కత్తులు, నోటిలో విషం పెట్టుకున్న రేవంత్ రెడ్డి తన అజీర్తిని, అక్కసును మరోసారి బయటబయలు చేశారని మండిపడ్డారు. హేట్ స్పీచ్ అంటే ఏమిటో చెప్పడానికి పుస్తకాలు అవసరం లేదు. రేవంత్ రెడ్డి ప్రసంగాలు చాలు. అమెరికా వెళ్లి హార్వర్డ్లో 4 రోజులు చదువుకున్న రేవంత్ రెడ్డి తన వెనుకటి గుణం మాత్రం మార్చుకోలేదు. కనీస సంస్కారం రాలేదు. చిల్లర మాటల్లో, వెలికి చేతల్లో ఎలాంటి మార్పు రాలేదన్నారు harish rao. ద్వేష రాజకీయాలకు నరం లేని నాలుకతో విషం చిమ్మే కుసంస్కారానికి నిలువెత్తు నిదర్శనం రేవంత్ రెడ్డి. దేశానికి గాంధీ జాతిపిత అయినట్లే తెలంగాణను సాధించిన కేసీఆర్ జాతిపితనే. రేవంత్ రెడ్డి 4 కోట్ల ప్రజలు ఏకమై స్వరాష్ట్రం కోసం కొట్లాడుతుంటే ఆంధ్ర పాలకుల బూట్లు తుడుస్తున్న నీకు కేసీఆర్ గురించి, తెలంగాణ ఉద్యమం గురించి ఎలా తెలుస్తోందన్నారు. ఉద్యమకారులపైకి తుపాకీ ఎక్కుపెట్టిన నీకు ఉద్యమకారుల గురించి మాట్లాడే హక్కుందా రేవంత్ రెడ్డి అంటూ harish rao ప్రశ్నించారు. ప్రశ్నిస్తే, నిలదీస్తే అరెస్టులు, కేసులతో నిరంకుశంగా వ్యవహరిస్తున్న నీకు ప్రజాస్వామ్య విలువల గురించి మాట్లాడే హక్కుందా రేవంత్ రెడ్డి? అధికారాన్ని ప్రజల బాగు కోసం కాకుండా ప్రతిపక్షాల రాజకీయ కక్షల కోసం వినియోగిస్తున్న నీకు అధికార దుర్వినియోగం గురించి మాట్లాడే హక్కుందా రేవంత్ రెడ్డి? లక్కీ లాటరీలో ముఖ్యమంత్రి అయిన నీకు ఇవన్నీ ఎలా తెలుస్తాయి, ఎలా అర్థమవుతాయి రేవంత్ రెడ్డి? నువ్వు అమెరికాలోని హార్వర్డ్ వెళ్ళినా, అంతరిక్షం వెళ్లినా నీ చెత్త బుద్ధి మారదు, నోటి మురికి పోదు అన్నది సుస్పష్టమైందని harish rao ఎద్దేవా చేశారు.